వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి జూన్ నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాస ఫలితాలు చెబుతున్నాను. ముందుగా మనకి ఈ వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, కుజుడు మనకి మేషరాశిలో 1 జూన్ నుంచి ఉండడం, అలాగే ఈ యొక్క రవి 14 మే నుంచి 15 జూన్ వరకు వృషభ రాశిలో ఉండడం, తర్వాత శుక్రుడు 19 మే నుంచి 12 జూన్ వరకు వృషభ రాశిలో, తదనంతరం మిథున రాశిలో, అలాగే బుధుడు 31 మే నుంచి వృషభ రాశిలో 14 జూన్ వరకు, ఆ తదనంతరం మనకి మిథున రాశిలో బుధుడు ఉండడం, ఈ కేతువు మనకి కన్యారాశిలో, శని కుంభరాశిలో, మరి ఈ యొక్క రాహువు మీనరాశిలో ఉండడం జరిగింది. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి ఈ వృశ్చిక రాశి వారి యొక్క గురుబలం పెరుగుతూ ఉంది. పెరగడం వల్ల క్రిందటి సంవత్సరం కంటే కూడా మనకి మే 1, 2024 సంవత్సరానికి గాను మనకి ఈ మేషరాశి నుంచి వృషభ రాశిలోకి వచ్చాడు కాబట్టి చక్కగా ఈ వృశ్చిక రాశి వారికి గురుబలం పెరగడం వలన వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో అనుకూలత మంచిగా ఉంటుంది. చేసేటటువంటి వృత్తిలో స్టాండర్డ్నెస్ ఉంటుంది, జీతభత్యాలు పెరుగుతాయి, ప్రైవేట్ ఉద్యోగస్తులకి యాజమాన్యాలు గుర్తిస్తాయి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా ఇంక్రిమెంట్స్ అన్నీ కూడా బకాయిలు ప్రభుత్వం ఏది కూడా ఉంచుకోదు. మరి అదేవిధంగా ఈ యొక్క రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి రాజకీయ నాయకులకి చక్కగా ఎలక్షన్లో గెలవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక జిమ్ములకు వెళ్ళేటటువంటి వాళ్ళు, ఎక్సర్సైజులు చేసేటటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా బాడీని బ్రహ్మాండంగా మీరు చక్కగా ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటూ ఉంటారు. మరి ఈ ఆరోగ్యం పట్ల ఈ వృశ్చిక రాశి వారి యొక్క శ్రద్ధ బాగా పెరుగుతుందన్నమాట. తర్వాత రైతుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు అద్భుతమైనటువంటి వ్యవసాయాన్ని తెస్తారు. చక్కగా కొత్త పొలాలని ఆకుమణ్ణి అది వేయడము, తర్వాత ఈ టమాటాలు, కూరగాయలు, బీరకాయలు, బెండకాయలు, వంకాయలు ఇటువంటి కమర్షియల్ క్రాప్స్ని పెంచడం ద్వారా, అలాగే చెరుకు సంబంధమైనటువంటి ఈ పంటల్ని వేయడం ద్వారా అధికమైనటువంటి లాభాలు ఈ రైతులు తీసుకోవడం జరుగుతుంది. చక్కగా మనకి గవర్నమెంట్ అంతా కూడా సబ్సిడీల్లో మనకి రైతులకు ఎంతో ఇన్స్ట్రుమెంట్స్ అవన్నీ కూడా ఇస్తున్నారు. ఆ పరికరాలన్నింటినీ కూడా తీసుకుని అగ్రికల్చరల్ సైంటిస్టులు, అగ్రికల్చర్ ఆఫీసర్ యొక్క సలహాల మేరకు రైతులు కనుక ఈ యొక్క ఎరువుల్ని వీటిల్ని వేసుకున్నట్లయితే మంచి పంట, మంచి దిగుబడి వీళ్ళు తీసుకురాగలుగుతారు. ఇక చేపల రొయ్యల చెరువులు చేస్తున్నటువంటి వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి వ్యాపారం చేస్తారు, దిగుబడి బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఈ యొక్క కేతు గ్రహం కూడా మంచి అనుకూలంగా ఉండడం వల్ల ఫారెన్ రిలేషన్స్ అనేటటువంటివి చక్కగా పెరుగుతాయి. పెరిగి మనకి ఈ విదేశీ ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లో మంచిగా ముందుకు వెళుతూ ఉంటారనమాట. అధిక లాభాలు మీరు తీస్తారు. ఇకపోతే ఈ యొక్క కుజగ్రహ ప్రభావం, స్వక్షేత్రగతుడైనటువంటి కుజుడు మరి మేషరాశిలో ఉండడం, చక్కగా శత్రువులపై ఆధిపత్యం, తర్వాత స్థలాల కొనుగోలులు, మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థలాలన్నీ కూడా మంచి అధికమైనటువంటి రేట్లు రావడం ఈ విధంగా ఉంటుంది. ఆర్మీలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడం, క్రీడాకారులకి చక్కటి ప్రోత్సాహం ప్రభుత్వం నుంచి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు వన్ డే మ్యాచ్ ఇలాంటి మ్యాచ్లు ఆడేటటువంటి వాళ్ళంతా కూడా ఫారిన్ వెళ్ళడము, ఫారిన్లో కూడా వీళ్ళు వాళ్ళ యొక్క సత్తాని వాళ్ళు చాటుతారనమాట. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు చక్కగా చదవడం, మంచి మార్కులు తీసుకురావడం, అలాగే ప్రభుత్వ సంబంధమైనటువంటి ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో వాళ్ళు గెలవడము, మంచి రాణింపు రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి. సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి గుర్తింపు, పేరు ప్రతిష్టలు వస్తాయి. మరి కేవలము ఈ హీరోలు హీరోయిన్లే కాకుండా మరి టోటల్ ఫీల్డ్లో ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్స్, తర్వాత ప్రొడక్షన్ మేనేజర్లు, ప్రొడక్షన్ వింగ్, టెక్నికల్ స్టాఫ్ కూడా చాలా అధికంగా మరి లాభపడ్డం అనేటటువంటిది వృశ్చిక రాశిలో ఉంటుంది. కొత్త కొత్త సినిమాలు ఇవన్నీ కూడా వృశ్చిక రాశి డైరెక్టర్లు కానీ, ప్రొడ్యూసర్లు కానీ, హీరోలు కానీ తీసినప్పుడు మంచి సక్సెస్ అనేటటువంటిది చక్కగా వస్తుందన్నమాట. ఇక ఈ వృత్తిలో ఉన్నటువంటి బ్రాహ్మలు అపరము తర్వాత పర వృత్తిలో ఉన్నటువంటి బ్రాహ్మలు అధికంగా సంపాదించడానికి నర్మదా పుష్కరాలు ఎలాగో మనకి ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. ఆ జరిగిపోయినప్పటికీ కూడా సంవత్సరం అంతా కూడా ఈ నర్మదా పుష్కరాలు ఉంటాయి కాబట్టి మధ్యాహ్నం 12 గంటల నుంచి స్నానాలు చేయొచ్చు కాబట్టి అపర కార్యక్రమాలు చేసేటటువంటి వాళ్ళకి అందరికీ కూడా మరి వృశ్చిక రాశి వాళ్ళకి అధికమైనటువంటి లాభాలు తీయడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, అద్దెలో ఉన్న వాళ్ళు పెద్ద ఇళ్లలోకి వెళ్తారు. ఈ వృశ్చిక రాశి వారికి ఒక్కటే ఏంటంటే ఎంత యాక్టివ్గా ఎంత ఉత్సాహంగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఫోన్ సంభాషణల వల్ల వీళ్ళు అనవసరమైనటువంటి విషయాలు మాట్లాడడము, అనవసరమైనటువంటి వ్యక్తులతో స్నేహాలు చేయడము, ఆ విధంగా దొంగోళ్ళనే ప్రేమించడం అనేటటువంటి స్థితికి వెళ్ళిపోతారు. అంటే వృశ్చిక రాశి వాళ్ళలో మరి మాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళు ఏంటంటే మరి మనం చూస్తున్నాం చాలా యాక్టివ్, చాలా మంచివాళ్ళు, కానీ అవతల వాళ్ళు ఒక క్యారెక్టర్లెస్ అయినటువంటి వాళ్ళని, ఆ తర్వాత దొంగతనం వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళని మనం మంచి చెప్పినా సరే వాళ్ళు వినరనమాట. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క శని యొక్క అర్ధాష్టమ శని యొక్క గ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి బుర్ర పనిచేయదనమాట. అనేకమైనటువంటి వ్యవహారాల్లో వీళ్ళు వేలు పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ వృశ్చిక రాశి వారికి మనకి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి దానం చేయండి. ఆ తర్వాత నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణం చేయండి. శనీశ్వరుడికి చక్కగా తైలాభిషేకాన్ని చేయండి. ఆ తర్వాత జమ్మి చెట్టుకి చక్కగా నీళ్లు పోసి దూరంగా దీపారాధన అది చేసి శనీశ్వరుడికి చక్కగా ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు పూజ చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క శని అభిషేకం చేసేటటువంటి వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళు శని అభిషేకం తర్వాత కాళ్ళు కడుక్కొని మళ్ళీ ఆ తర్వాత శివాలయానికి దానికి వెళ్తూ ఉంటారు. కేవలము ఇది శని దోషము, శని నెగిటివ్ వైబ్రేషన్ పోవడం కోసం కాదు, అక్కడ నూనె మీకు అంటుకుంటుంది కాబట్టి కాళ్ళకి, అందుకని మీరు కడుక్కుంటారు అనేటటువంటి విషయాన్ని కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇక మామూలుగా బట్టలు అక్కడ వదిలేసేయడము, వెనక్కి తిరిగి శనీశ్వరుని చూడకుండా వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా అది అశాస్త్రీయమైనటువంటివి. చక్కగా శనీశ్వరుడికి మంచిగా మీరు మొక్కుకుంటే మిమ్మల్ని బ్రహ్మాండమైనటువంటి ఉచ్చస్థితికి తీసుకెళ్తాడు. ఇలాంటివి ఏమీ చేయకుండా మూఢనమ్మకాలకు దూరంగా చక్కగా శనీశ్వరుడికి చేయండి. అలాగే నువ్వుల ఉండలు తయారు చేసి అక్కడ పేదవాళ్ళకి పంచండి. ఈ విధంగా చేసినట్లయితే ఈ మాసం చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఈ యొక్క శనీశ్వరుడికి మనం ఏం చేయాలండి అంటే, శనివారం నాడు చక్కగా ఈ శివుడికి అభిషేకం చేయడం, అలాగే వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ ఇంట్లోనే మనం పూజ చేసుకోవాలి. చక్కగా ఆంజనేయ స్వామి వారికి వడమాల వేయడము, తమలపాకుల దండ వేయడము, ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మన ఇంట్లో పూజినటువంటి తులసి ఆకులతో, తులసి మూలతో చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఓం నమో వెంకటేశాయ అనే మంత్రంతో కానీ, లేకపోతే ఆంజనేయ స్వామికి ఓం హం హనుమతే నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు కనుక పూజ చేసినట్లయితే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడం జరుగుతుంది.